ఈరోజు ఇరవై ఎనిమిదవ తారీకు అంటే మా నాన్న చనిపోయి రెండు నెలలు అవుతుంది. పాపం నాన్న ఉన్నంతసేపు నేను డెవలప్ అయిపోతాను, ఏదో సాధించి చూపిస్తాను అనుకున్నాను, కానీ ఏమీ సాధించలేకపోయాను తెలుసా మీకు. పాపం మా నాన్న లేని లోటు కొద్దిగా తిట్టడం ఎక్కువైంది. తిట్టడం, శపించడం, చిన్న చిన్న వాటికే బాధ పెట్టడం. కానీ మా నాన్నకన్నా జాలిగా ఉంటున్నది. ఎంత బాధ పెట్టినా నాన్న ప్రేమ నాన్న చూపిస్తాడు. కానీ నేనే ఏం సాధించలేకపోయాను. ఇప్పుడు బాధపడుతున్నాను. మీరు కూడా ఒక వయసు వచ్చేలకి ఖాళీగా తిరగకండి. ఏదో సాధిద్దామంటే ఏం చేయలేం. ఏదో పని చేస్తూ సాధించడానికి ట్రై చేయండి. అప్పుడు అమ్మా నాన్న ప్రేమగా చూసుకోవచ్చు. ఇలాంటప్పుడు బాధపడవలసిన పనే ఉండదు.